ఇగో ఇదే మా ఊరు. మా ఊరికైతే వచ్చేసినాం. పొద్దు పొద్దున్నే దిగ్గానే చలి అసలు మామూలుగా లేదు, అసలు ఘోరంగా ఉంది. వీళ్ళే మనోళ్ళు. రావడంతోనే అసలు పలకరింపులు, ఆ నవ్వులు ఎంత క్యూట్గా ఉంటుందో ఫీల్ అయితే నిజంగా. మా ఊర్లో భోగి అయితే 2 గంటలకే స్టార్ట్ అయిపోయింది. ఇక పల్లెటూర్లు అంటే ఇట్లానే ఉంటాయి కదా. ఇంక ఇక్కడైతే మా ఇంటి ఎదురుగానే మాకైతే ప్లేస్ ఉంది. ఇక్కడైతే మా అత్త రకరకాల పూల చెట్లు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ వేస్తారంట. ఇది నేను ఇప్పుడు చూపిస్తుంది కొత్తిమీర. అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పూల చెట్లు అన్నీ ఉంటాయి. ఆమెకు మస్తు ఇష్టం ఇట్లా వేయడం, ఇట్లా చూసుకోవడం. అండ్ ఇక్కడ చూసినారా, ఫ్రెష్గా పచ్చిమిర్చి కట్ చేసిన నేను పొద్దు పొద్దున్నే. ఇంత ఫ్రెష్గా అసలు ఎట్లాంటి కెమికల్స్ లేకుండా మనకు అసలు సిటీలో ఎక్కడన్నా దొరుకుతుందా? అస్సలు దొరకదు కదా. సో రవికి కూడా చాలా ఇష్టం అనమాట ఇట్లా ఫ్రెష్గా చెట్టుకి పీకి తినడం అంటే. ఇక్కడైతే చెరుకులు, జామకాయలు, బీరకాయలు, కాకరకాయలు, కోళ్ళు అన్నీ ఉంటాయి మాకైతే. ఇది కదా పల్లె అంటే నిజంగా. అండ్ ఇక్కడ మేము వస్తున్నామని చెప్పేసి మా అత్త అయితే వడల కోసం రోట్లో రుబ్బుతుంది. రోట్లో రుబ్బి చేసిన వడల టేస్ట్ ఎట్లుంటుందో నేను అసలు మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా మీన్వైల్ నేను ఇక్కడ చికెన్ కూడా చేస్తాను, అది కూడా పొయ్యి మీద చేస్తున్నాను. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనుకోవచ్చు. ఎంత బాగుంటుందో ఆ ఫీల్ అయితే నిజంగా. టేస్ట్ సంగతి పక్కన పెడితే మనం చేయడంలో ఉన్న ఫీల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ముందే చెప్పినా కదా మన రాయలసీమ సంక్రాంతి ఎట్లుంటుందో చూపిస్తా అని చెప్పేసి. వీడియో నచ్చిందా? అయితే do follow and wait for next videos కదా. బాయ్.